జోగులాంబ గద్వాల జిల్లాకు ఇన్ఛార్జి లేరు బీఆర్ఎస్ పార్టీకి. సో ఇన్ఛార్జిగా మీలో మీరు సీనియర్లు కూడా చాలా మంది ఉన్నారు కాబట్టి మీలో ఎవరిని ఇన్ఛార్జిగా పెట్టే అవకాశం ఉంది? ఆ రేస్లో మీరు ఉన్నారా?
ఒకటి ఎమ్మెల్యే పోయిన తర్వాత ఇక్కడ బహునాయకత్వం వచ్చింది. 5-6 మంది పోటీ పడుతున్నారు ఇక్కడ నియోజకవర్గంలో. సీనియర్స్గా మేమున్నాం, గత పార్టీ పుట్టిన కానుండి ఈ రోజు వరకు పార్టీని నమ్ముకొని బతుకున్నాం. గట్టు భీముడు ఫ్యామిలీ కూడా ఉంది, లేకుంటే ఇంకొంతమంది నాయకులు వచ్చినారు. ఎవరికి ఇస్తే ఎటు పోతుందో కొద్ది కాలం పాటు వేచి చూడాలనే ఉద్దేశంతో పార్టీ వెయిట్ చేస్తున్నది. మాతోనే కాదు, 10 మంది ఎమ్మెల్యేలు పోయిన ప్రతి నియోజకవర్గంలో ఇన్ఛార్జీలను ప్రకటించలేదు. రేపు నెలలో పార్టీ రాష్ట్ర కమిటీ మీటింగులు జరుగుతున్నాయి, ప్లీనరీ జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర కమిటీలు పునరుద్ధరించుకుంటాం, మేము కమిటీలు వేస్తాం. అందులో భాగంగా ఈ నియోజకవర్గానికి కూడా ఇన్ఛార్జి ప్రకటించే అవకాశం ఉంది. ఇన్ఛార్జిగా ఎవరికి వచ్చినా, నాకు వచ్చినా, హనుమంతుకు వచ్చినా, విజయ్ కుమార్కి వచ్చినా, ఆంజనేయులు గౌడ్కి వచ్చినా, లేకుంటే మరొకరికి వచ్చినా, రేపు ఇంకెవరికన్నా రావచ్చు. పల్లె లాంటి వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఎవరికి వచ్చినా మాకేం అభ్యంతరం లేదు. ఇది ఎన్నికల చివరి ఇన్ఛార్జ్ ఇచ్చిన వాళ్ళకే టికెట్లు ఇస్తారనే లేదు.
లేదు.
చివరి నిమిషంలో మార్చిన సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి. కాబట్టి ఇన్ఛార్జి అనేది అది ఎమ్మెల్యే టికెట్ కాదు. అప్పుడున్న సర్వేల ప్రకారము, అప్పుడున్న పార్టీ పరిస్థితి ప్రకారము, అప్పుడున్న రాష్ట్ర వ్యాప్తంగా తీసుకునే కాంబినేషన్, కుల కాంబినేషన్ కావచ్చు, ఇతరత్ర వర్గాల కాంబినేషన్ కావచ్చు, ఇతరత్ర అనేక కాంబినేషన్లు కావచ్చు, ఎదుటి పార్టీ ఇచ్చే ఎవరికి టికెట్ ఇస్తుంది దాన్ని బట్టి కూడా అభ్యర్థిని మార్చాల్సి ఉంటుంది. కాబట్టి నియోజకవర్గ ఇన్ఛార్జ్ వస్తే అది ఎమ్మెల్యే టికెట్ కల మేమైతే భావిస్తలేము. ఎవరికి ఇచ్చినా సంతోషమే, మేమందరం పనిచేస్తాం. మేము ఎన్నికల్లో ఉండదలుచుకున్నాం, రాజకీయాల్లోకి వచ్చినదే ఎన్నికల్లో ఉండడానికి. తప్పకుండా చివరి దాకా పార్టీ టికెట్ నాకే రావాలని నేను ప్రయత్నం చేస్తాను, వాళ్ళు కూడా ప్రయత్నాలు చేస్తారు. చివరికి పార్టీ ఎట్లా నిర్ణయిస్తుందో దానికి కట్టుబడి ఉంటాము. చివరి వరకు అయితే మేమైతే ప్రయత్నం చేస్తాం కదా. మేము వచ్చింది రాజకీయాల్లోకి, రాజకీయాల్లోకి వచ్చి మేమేమి ఈడ దాపరికం లేదు.
అవును, అందరూ ఆశిస్తారు.
గద్వాల నియోజకవర్గంలో ఎమ్మెల్యే టికెట్ను నేను ఆశిస్తున్నా, ఆశిస్తున్నా, ఆశిస్తున్నా.
ఓకే.
తప్పకుండా దానికోసం పనిచేస్తాను, చివరి నిమిషం వరకు కూడా పనిచేస్తాను. అప్పుడున్న రాజకీయ పరిస్థితులను బట్టి మాకున్న అనుకూలతల్ని, మాకున్న ఇక్కడున్న ప్రజల అనుకూలతల్ని, ఇక్కడున్న మార్గాల్ని, లేకుంటే ఇక్కడ నేనుంటే ఎలా గెలుస్తానో అన్ని విషయాల్ని మేము ప్రతి ముందర ప్రొజెక్ట్ చేస్తాం. భవిష్యత్తులో తప్పకుండా చేస్తాను.
ఓకే.
సకల వర్గాల మద్దతు నాకు ఉంది, నేను అందరి వాడిని కాబట్టి తప్పకుండా నాకు వస్తుందని నేను గతంలో కూడా 2004లో టికెట్ వచ్చింది, పొత్తు ధర్మాన్ని వాళ్ళు పాటించలేదు, మమ్మల్ని ఓడించినారు.
మీ మీద కుట్ర జరిగిందన్న సానుభూతి కూడా ఉంది. 4. అవును అవును.
ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఉన్నాం. తప్పకుండా పార్టీ కోసం ప్రయత్నం చేస్తున్నాం. సీనియర్ నాయకులము. ఇక మాకంటే ఎక్కువ ఎవరికి మార్కులు ఉన్నారని నేను భావిస్తలేను. ఎవరికైనా మార్కులు ఉన్నారని వాళ్ళు భావిస్తే అవి ధన బలాల మీద లేకుంటే ఇతరత్ర బలాల మీద ఆధారపడి ఉండొచ్చు. కానీ నేను కేవలం ధనబలం నాకు లేదు, నేను పేదోని, పార్టీని నమ్ముకొని ఉంటుంది, పార్టీ ఎమ్మడే ఉంటుంది, పార్టీని ఎట్లా చెప్పితే అట్లా చేస్తుంది. కాబట్టి తప్పకుండా కాస్త నేను ప్రజల్నే నమ్ముకున్నా, ప్రజల వెంటనే ఉంటా, చివరి దాకా ఉంటా, చివరి దాకా ప్రయత్నం చేస్తా. తప్పకుండా రేపు ఎన్నికల్లో నాకే వస్తుందని నేను కరాఖండిగా భావిస్తున్నా, ఆ విశ్వాసంతోనే నేనున్నా. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, లేదు చివరి నిమిషంలో ఎవరికైనా ఇస్తే వాళ్ళకు కూడా మేము మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాం.
ఓకే. అయితే రేపు ఏప్రిల్ 27 సిల్వర్ జూబ్లీ 20 సంవత్సరాలు అవుతుంది కదా పార్టీ మొదలయ్యి. సో అప్పుడు మీ బాస్ kcr గారు బయటకు వచ్చి ఇక ప్రజల్లో ఉండబోతున్నాడు అనే టాక్ వస్తుంది, అది ఎంతవరకు నిజం? ఇక ముందు ఎలా ఉంటుంది మీ పార్టీ?
ఈడ ఏమైపోతుందంటే kcr వస్తేనే వచ్చినట్టు అని. పార్టీ ప్రజల్లో ఉంది, నిత్యం నిరంతరం ఉంది,
ఉంది. సామాన్య కార్యకర్తలు కూడా తట్టుకోలేకపోతున్నారు.
తట్టుకోలేకపోతున్నారు. రోజు బ్యానర్ ఐటెంలో ఉన్నాం మేము, హెడ్డింగ్ పేపర్లో ఉన్నాం. ఒక ప్రతిపక్షము రోజు హెడ్డింగ్ పేపర్లో ఉండకూడదు, కానీ ఉన్నాం మేము. అంటే మా పార్టీ ప్రజల్లో ఉంది. ఇంకా కొత్తగా ఏప్రిల్ నాడే వచ్చేది ఏం లేదు, ఆల్రెడీ ఉంది. మేము ఎంత కూడగట్టుకోవాలో అంత కూడగట్టుకున్నాం, ఎంత ముందర పోవాలో అంత ముందర పోయినాం. కాంగ్రెస్ పార్టీని నెక్స్ట్ భూతాపితం చేయడానికి సర్వవేళల సర్వావస్థల ఎందు సర్వ సైన్యము, టీఆర్ఎస్ సైన్యము, బీఆర్ఎస్ సైన్యము సర్వసన్నద్ధంగా ఉంది. ఇందులో ఏమి డోకలేదు.
ఓకే.